Hi friends, welcome to Meetho mi sravs'ram friends. ఈ రోజు నా బర్త్డే కాబట్టి మా అమ్మమ్మ నా కోసం స్పెషల్ గా చికెన్ కర్రీ చేస్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా కట్టెల పొయ్యి మీద ఫ్రెండ్స్. చూద్దాం రండి ఫ్రెండ్స్.
సో విన్నారు కదా, ఈరోజైతే మా అక్క వాళ్ళ బాబుది బర్త్డే ఉందన్నమాట. ఆ బర్త్డేకి అమ్మ చికెన్ కర్రీ, అలాగే సాంబార్, బిర్యానీ, స్వీట్స్ ఇలాగ కొన్ని ప్రిపేర్ అయితే చేశారు. ఎవ్రీ ఇయర్ బర్త్డేకి కంపల్సరీగా ప్రేయర్ అయితే పెట్టిస్తారు. చర్చ్లో ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా ఫుడ్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట. యాక్చువల్గా ఈ ఇయర్ కొంచెం తక్కువ మంది ఉన్నారు, ఎందుకంటే వెదర్ ఒకటి బాగోలేదు, హెల్త్లు కూడా చాలామందికి బాగాలేదు చర్చ్లోని. సో అందుకని కొంచెం తక్కువగానే చేస్తున్నారు. ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి మీద చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చూద్దాం రండి. ఆయిల్ అయితే వేసుకున్నారు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నారమ్మ. నేనైతే ఆనియన్స్తో మిర్చి వేసేస్తాను, కానీ అలా వేయలేదు. అమ్మ వండే కర్రీకి నేను వండే కర్రీకి చాలా వేరియేషన్ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అమ్మ పెద్దగా స్పైసెస్ అవి ఎక్కువ వేసారనమాట, కొంచెమే వేస్తారు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ నేనైతే స్పైసెస్ చాలా వేస్తాను, టేస్ట్ పర్వాలేదు అనిపిస్తుంది అనమాట. సో ఉల్లిపాయలు అయితే ఇలా వేగుతూ ఉండాలి. సో చూస్తున్నారు కదా, మంచిగా కుక్ అవుతున్నాయి ఈవెన్గా కట్టెల పొయ్యి మీద. ఇప్పుడైతే చికెన్ మ్యారినేట్ చేసుకున్నారు. ఫ్రిడ్జ్లో కట్ట ఏం పెట్టలేదు, కానీ సైడ్నే పెట్టారు. జస్ట్ సాల్ట్, పసుపు వేశారంటే ఇంకేం వేయలేదు అందులోని. నేను అన్నాను, అమ్మ మసాలా ఏం వేయలేదా అంటే ఏం అవసరం లేదు, జస్ట్ పసుపు కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకున్నారు ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడైతే ఆనియన్స్ అనేవి కొంచెం వేగినాయి, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారనమాట. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి వేస్తున్నారు. మేమైతే మోస్ట్లీ స్టోరేజ్ పెట్టుకుంటాము, ఒక 1 వీక్ అలా వాడుతూ ఉంటాము ఫ్రిడ్జ్లో పెట్టి. అమ్మ అప్పటికప్పుడు నూరి వేస్తారనమాట. ఆనియన్స్తో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకున్నారనమాట.
సో చికెన్ అయితే మొత్తం కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసారు. మీకు కొంచెం హైజీనిక్గా ఉండనట్టు అనిపించవచ్చు, ఎందుకంటే కట్టెల పొయ్యి కాబట్టి. సో ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకునే చికెన్ని ఇలా పైకి కిందికి అంటూ ఉన్నారు. వెంటనే గరిట అయితే పెట్టలేదన్నమాట. ఎందుకు అని నేను అప్పుడు అడగలేదు. నేను ఇప్పుడు వీడియో చేస్తున్నప్పుడు నాకు డౌట్ వచ్చింది, కానీ నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఒక
నేనే వీడియో కోసం ఒకసారి గరిటతో కూడా కలపమంటే కలుపుతున్నారనమాట. సో మొత్తానికైతే కొంతసేపు తర్వాత చికెన్ అయితే ఇలా ఉడికింది. పక్కన సాంబార్ కూడా మరుగుతుంది అనమాట కట్టెల పొయ్యి మీదే. మొత్తానికి చికెన్ అయితే ఇలా ఉడుకుతుంది అనమాట.
సో ఇప్పుడైతే ఇందులో వేసే మసాలాలు ఏంటనేది చూపిస్తాను. ఒక 5 ఇలాచి, అలాగే కొంచెం దాల్చిన చెక్క, ఇవే మసాలాలు, వేరేగా ఏమీ వేయలేదు. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుతుంది అనమాట అక్క వేయడానికి. ఈ ఇలాచి ఎందుకు అని అంటే చికెన్లో కాబట్టి ఒక నీచు వాసన ఏమీ రాకుండా కొంచెం వేస్తే బాగుంటుంది అని. ఇందులో అలాగే ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేశారు అమ్మ. సో చూస్తున్నారు కదా, రెండు కూడా యాడ్ చేశారనమాట. అలాగే ఇందులోనే ఇప్పుడే చూసుకోవాలి కారం సరిపోతుందా లేదా అని. మాకు సరిపోనట్టు అనిపించింది, అందుకని మళ్ళీ కారం కొంచెం యాడ్ చేశారనమాట. ఇంట్లో కారం కాబట్టి అంత స్పైసెస్ ఏమి ఉండదు, చూడడానికి మరీ రెడ్గా అనిపిస్తుంది కానీ. మొత్తం అంతా కలిపెట్టుకున్నారు ఒకసారి. ఈ కలుపుకున్న కూరని ఒక 5 నిమిషాలు అలా వదిలేశారనమాట కారం మొత్తం పట్టడానికి. చెప్పాం కదా ఫస్ట్ మిర్చి అయితే వేయలేదు, ఇలాగా చికెన్ ఉడుకుతున్నప్పుడు అమ్మ మిర్చి అయితే యాడ్ చేశారనమాట. ఈ మిర్చి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొత్తిమీర అలాగే పుదీనా రెండు యాడ్ చేస్తారు. కొత్తిమీర అయితే ప్రజెంట్ లేదు కానీ ఇంట్లో, అంటే నార్మల్గా కొని తెచ్చారు. కొత్తిమీర కూడా వేసేసారు. పుదీనా అయితే ఇంట్లోనే చెట్లు ఉన్నాయి, ఫ్రెష్గా కోసుకొచ్చాను నేనే. సో చూసారు కదా, ఇంట్లోనే ఇలా అన్నీ దొరికితే ఎంత బాగుంటుంది.
చక్కగా
కట్ చేసి అలాగా కర్రీస్లో వేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది నిజంగా. సో ఇప్పుడైతే పుదీనా లీవ్స్ కూడా యాడ్ చేసేసుకున్నాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 2 minutes cook చేసి సర్వ్ చేసుకోవడమే.
మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.